Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ మిమ్మల్ని బాధపడటం ఇష్టం లేక తను ఫీల్ అవుతూ ఉన్నారా, సో ఎలాంటి విషయాలు ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. టారో ఏం చెప్తుంది, మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనే దాని గురించి ఈరోజు మనం సో చూడబోతూ ఉన్నాం. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఈరోజు మనం చూడబోతూ ఉన్నాం టాపిక్, సో మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారా, ఎలాంటి విషయాలు ఫీల్ అవుతూ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నామండి. సో చూద్దాం యూనివర్స్ ఏం ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది. Okay okay friends, ten cards తీద్దాం, యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. Okay, and one and two and three and four and five and six, seven, eight, nine and ten. Okay, so friends, మనం అయితే టెన్ కార్డ్స్ తీసాం. సో ఫుల్ రీడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో ఈ రీడ్లో మనం సో మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారా, ఏ విషయాలు ఫీల్ అవుతూ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. చూద్దాం మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఏం చెప్తుంది అనేది చూద్దాం. Okay, so okay so friends, so so కొన్ని కొన్ని విషయాలు యూనివర్స్ చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి మీ పర్సన్ సోల్ సెర్చ్ చేసుకుంటూ ఉన్నారు, తనని తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు. సో కొన్ని విషయాలు సో మీకు చెప్పాలి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని విషయాలు ఎలా అయినా సరే మీకు షేర్ చేసుకోవాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. సో జరిగినటువంటి విషయాల గురించి ఎలా రిలేషన్ ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలా చేయాలి, ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా సో సోల్ సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారండి. తనకు తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు, అసలు ఏం జరిగింది, ట్రూత్ ఏంది, నిజమేంది, సో ఏదైనా డిస్టర్బెన్సెస్ జరుగుంటే ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా ఎలా అరైజ్ అయినాయి, సో దాన్ని ఆ డిస్టర్బెన్సెస్ అన్ని కంప్లీట్గా సో తగ్గించాలి అంటే ఏం చేయాలి, వీటన్నిటి గురించి కూడా సోల్ సెర్చ్ చేస్తూ ఉన్నారండి. ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, రీజన్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు, తనకు తను క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్ని విషయాలు పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, సో జాబ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఫ్యూచర్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, సో వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో కొన్ని ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చండి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, జాబ్ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో చెప్పాలి అనేటువంటి ఒపీనియన్ మనసులో ఉన్న కొన్ని విషయాలు తను చెప్పలేకపోతూ ఉన్నారు. సో చెప్పి మన పర్సన్ని సో మనం బాధ పెట్టడం ఎందుకు, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రికవరీ అవుతాయి, సో రికవరీ అయినప్పుడు చెప్పచ్చు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక స్టెప్ బ్యాక్ వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి సో కమ్యూనికేషన్ చేయాలి అంటే, ఇలాంటి విషయాలు చెప్పాలి అంటే ఒక స్టెప్ సో బ్యాక్ వేస్తూ ఉన్నారు. సో ఎందుకు మన పర్సన్కి చెప్పడం, ఈ విషయాలన్నీ చెప్పడం ద్వారా కొంత సో మన పర్సన్ని మనం బాధ పెట్టినటువంటి వాళ్ళం అవుతాం. సో కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఏమన్నా ఉంటే సో మనం షేర్ చేసుకుంటే బాగుంటుంది, హ్యాపీ మూమెంట్స్ అని షేర్ చేసుకుందాం అనేటువంటి సో ఒపీనియన్తో ఉన్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి సో సరైనటువంటి ఆపర్చునిటీస్ రాకపోవడం, వచ్చినటువంటి ఆపర్చునిటీస్ కొన్ని మిస్ అవ్వడం, సో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా సో అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో చెప్పాలి అనేటువంటి ఒపీనియన్తో అయితే ఉన్నారు. బట్ చెప్పి బాధ పెట్టడం ఎందుకు, సో ఎలా అయినా తెలుస్తుంది. సో చెప్పడం వల్ల కొంతవరకు వ్యక్తి బాధపడేటువంటి అవకాశం అయితే ఉంది, మనం బాధ పెట్టినటువంటి వాళ్ళం అవుతాం. బట్ ఇవన్నీ కూడా టెంపరరీ. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సో ఏదో ఒక స్టేజ్లో ఈ మొత్తము కూడా తగ్గిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సో కనుమరుగైపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎందుకు బాధ పెట్టడం, సో ఇప్పుడు సిచ్యువేషన్ మనం ఫీల్ అయ్యి సో మన పర్సన్కి చెప్పడం వల్ల సో కొంత బాధపడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సో ఫీలింగ్లు అయితే ఉన్నారు. సో ఏవైనా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫైండ్ అవుట్ చేయాలనుకున్నా, లేదు ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైనా సరే ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అవుతున్నాయి, ఎలా వస్తూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేస్తున్నారండి. సోల్ సెర్చ్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఒక నిజాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. నిజాన్ని ఫైండ్ అవుట్ చేయడం ద్వారా సో ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో రాకుండా మనం చేయొచ్చు. సో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎవరి వల్ల వచ్చినవి, సో వాటిని తగ్గించాలి అంటే ఏం చేయాలి, ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా మనం సో ఒక ఒక రీజన్ అయితే మనం చూడొచ్చు అని చెప్పేసి ఆలోచనతో అయితే ఉన్నారండి. ఫస్ట్ తనకు తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు. సో ఎలా వెళ్దాం, రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్దాం అని చెప్పేసి కొన్ని కొన్ని విషయాలండి తను సో చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక సో తనలో తను బాధపడుతూ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా సో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా టెంపరీ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక మంచి రోజులైతే సో రాబోయే రాబోతూ ఉన్నాయని చెప్పేసి ఒక మంచి హోప్తో అయితే ఉన్నారండి. ఒక గుడ్ హోప్తో అయితే ఉన్నారు. సో చాలా ఆశాభావంగా ఉన్నారు. సో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఒక హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్తో ముందుకి సో వెళ్ళిపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి ఒక మంచి నమ్మకంతో అయితే ఉన్నారండి. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అవుతూ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. వాటిని ఫైండ్ అవుట్ చేస్తూ రీజన్స్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. వాటిని ఎలా అయినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. వాటికి తగినటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో రిలేషన్లో వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఇవి చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి రిలేషన్ మీద. కొన్ని కొన్నిసార్లు అవతల వాళ్ళ బిహేవియర్ చాలా బాధ పెట్టడం అనేది జరుగుతుంది. సో అది జాబు చేస్తున్నటువంటి ఎన్విరాన్మెంట్లో కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు ఫ్రెండ్స్ వల్ల వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో కొన్ని కొన్ని విషయాల్లో కొంత బాధపడినప్పటికీ జరిగేటువంటి ఇన్సిడెంట్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా సరే సో జరిగేటువంటి మిస్టేక్స్లో సో మిమ్మల్ని చూపించడం, సో మీ వల్ల అరైజ్ అయిందని చెప్పడం, సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టినా సరే ఇవేవి కూడా మీ పర్సన్ తోటి షేర్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఒపీనియన్ ఉన్న మనసులో, బట్ షేర్ చేసుకొని మన పర్సన్ని బాధ పెట్టినటువంటి వాళ్ళం అవుతాం. సో కొంత ఓవర్గా థింక్ చేసే ఓవర్గా థింక్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ వద్దు, ఇవన్నీ కూడా టెంపరీ అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే వస్తూ ఉన్నారండి. కొన్ని కొన్నిసార్లు రిలేషన్లో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఆ డిస్టర్బెన్సెస్ వల్ల కొంతవరకు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళి కొంత టెన్షన్గా ఫీల్ అవటం, సో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా రావటం రిలేషన్లో. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో రిలేషన్కి సంబంధించి కొన్ని ఒపీనియన్ డిఫరెన్సెస్ అనేవి రావటం, సో ఆ ఒపీనియన్ డిఫరెన్సెస్ సో కొంతవరకు ఆ గ్యాప్ అనేది రిలేషన్కి సంబంధించి కొంత గ్యాప్ రావటం, ఆ గ్యాప్ ఇంకా సో ముందుకెళ్ళటం, సో గ్యాప్ అనేది పెరిగిపోవటం, దానివల్ల కొన్ని డిస్టర్బెన్సెస్ అనేది అరైజ్ అవటం. సో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ అనేవి కంటిన్యూస్గా ఇలా వస్తూ ఉన్నాయి. సో బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో అన్నీ కూడా మనసులో దాచుకుంటూ ఉన్నారు. సో కొన్ని మీ పర్సన్కి చెప్పాలి అని అనుకుంటున్నారు, బట్ చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పినా సో తను బాధపడేటువంటి అవకాశం ఉంది. సో బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి ఒపీనియన్కి అయితే సో రావడం అనేది జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ముఖ్యంగా చాలా వరకు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే దాన్ని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఒపీనియన్కి అయితే వస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఏ ప్రాబ్లం అయినా రానివ్వండి, దాన్ని మనం ఫేస్ చేసి ముందుకెళ్దాం. అది జాబ్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదంటే పెరుగుతుండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదు చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి, చిన్న చిన్న గొడవలు అనేవి రావటం కానివచ్చు. సో ఏది ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్దాం. ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. సో ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్దాం. ఎక్కడా కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి దాని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఒపీనియన్తో ఖచ్చితంగా మీ పర్సన్ ఉన్నారు. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఆలోచిస్తూ ఉన్నారు. ముందుకెళ్దాం, సక్సెస్ అవుతాం. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి అవసరం లేదు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఖచ్చితంగా కెరియర్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఫ్యూచర్కి సంబంధించినటువంటి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇలా ఉండాలి, ఇలా చేయాలి, సో ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి అని చెప్పేసి ఆ థాట్స్ ఉన్నాయి. సో వాటిని కూడా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ఎక్కడా కూడా అవి హ్యాపీ మూమెంట్స్ అయినా సరే, లేదు సాడ్ మూమెంట్స్ అయినా సరే, ఏదైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయినా సరే, ఏ ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే ఎక్కడ కూడా సో బ్యాక్ స్టెప్ వేయట్లేదు. ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయినా సరే, లేదు రిలేషన్లో వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా సరే ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదండి. సో చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో మీ పర్సన్ని కూడా, మీ వ్యక్తిని కూడా కన్విన్స్ చేసుకోగలుగుతున్నారు. కొన్ని కొన్నిసార్లు మీ వ్యక్తి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీ మీద కొంత సీరియస్ అయినా, కొంత కోపడినా సరే అలాంటి సిచ్యువేషన్స్ని కూడా, చాలా సెన్సిబుల్ సిచ్యువేషన్స్ని కూడా సో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ రాకుండా, ముఖ్యంగా రిలేషన్లో సో ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ రాకుండా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. సో ఇంత సక్సెస్ఫుల్గా రిలేషన్ ముందుకెళ్తుంది, ముందుకు తీసుకొని వెళ్తున్నారు అంటే కారణం ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాలు మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫీల్ అవుతూ ఉన్నారో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో భరిస్తూ ఉన్నారో, అన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని కూడా మీ పర్సన్కి సో చెప్పాలని ఉన్న సో కొన్ని విషయాలు మాత్రమే చెప్తూ ఉన్నారు. కొన్ని చెప్తే తను బాధపడతారు. సో ఖచ్చితంగా ఖచ్చితంగా తను ఫీల్ అవుతారు, ఎందుకు తనని బాధ పెట్టడం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా టెంపరీ సో ప్రాబ్లమ్స్. ఖచ్చితంగా ఇవన్నీ కూడా కొద్ది రోజుల్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఓవర్కమ్ చేస్తాం. సో ఈలోపు చెప్పి మన పర్సన్ని మనం బాధ పెట్టిన వాళ్ళం అవుతాం అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్నిసార్లు రిలేషన్ని కూడా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళటానికి కానీ, రిలేషన్లో ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా సో ముందుకు తీసుకొని వెళ్ళటానికి కానీ చాలా ఉపయోగపడతాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ముఖ్యంగా మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో అది హ్యాపీ హ్యాపీ సిచ్యువేషన్స్ కానీ మనం ప్రీవియస్గా చెప్పుకున్నట్లుగా, లేదంటే సాడ్ సిచ్యువేషన్స్ కానీ, రెస్పాన్సిబిలిటీస్ని కానీ, వీటన్నిటిని కూడా రిలేషన్ని కానీ, కెరియర్ని కానీ, సో డ్రీమ్స్ని కానీ, ఆ డ్రీమ్స్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఎక్కడా కూడా సో బ్యాక్ స్టెప్ వేయట్లేదు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినా సరే దానికి రీజన్ని వెంటనే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో అది థర్డ్ పర్సన్ వల్ల అరైజ్ అయిందా, లేదు మా మిస్టేక్ ఏమైనా ఉందా, ఏ మిస్టేక్ ఉంది, ఎలా జరిగింది, అసలు ఎవరి వల్ల మిస్టేక్ ఉంది, సో దాన్ని ఎలా మనం తగ్గించుకుంటూ ముందుకెళ్ళాలి, ఆ మిస్టేక్స్ని ఎలా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఇక ముందు అలాంటి మిస్టేక్స్ రాకుండా సో మనం ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఒక ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి మాత్రం ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక గ్రోత్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే కొన్ని పెయిన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో మీరు మోసుకుంటూ ముందుకెళ్తున్నారో, భరిస్తూ ఉన్నారో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని, సో కొన్ని కొన్నిసార్లు మీ పర్సన్కి చెప్పాలి అని చెప్పేసి మీరు ఫైనల్ ఒపీనియన్కి వచ్చినా సరే చెప్పి మన పర్సన్ని మనం బాధ పెట్టినటువంటి వాళ్ళు అవుతాం. సో ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన పర్సన్కి తెలుస్తుంది ఇన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, మనమే వీటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే సో కొన్ని కొన్ని ఒపీనియన్స్ ఉన్నాయో ముఖ్యంగా వీటన్నిటి కూడా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఖచ్చితంగా గ్రోత్ ఉండబోతుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి కానివ్వచ్చు, లేదు కెరియర్కి సంబంధించి కానివ్వచ్చు, ఫ్యూచర్కి సంబంధించి కానివ్వచ్చు, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. సో మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, సో జాబ్కి సంబంధించి, ప్రపోజల్స్కి సంబంధించి మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది. ఒక క్లియర్ డైరెక్షన్ తోటి వెళ్తూ ఉన్నారు. ఆ డైరెక్షన్ ఖచ్చితంగా సక్సెస్ వైపు మిమ్మల్ని తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో మీ మీద ఖచ్చితంగా ఒక ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉంది మీ పర్సన్కి. సో మీ మీద ఒక హోప్ ఉంది, మీరు చూపించేటువంటి కేరింగ్ మీద నమ్మకం ఉంది. సో వీటన్నిటితో కూడా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్తో ముందుకెళ్ళడానికి ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా, సో కెరియర్లో కూడా ఎక్కడ కూడా ఆ గ్యాప్ అనేది లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి సో చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. మనం ఈ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామండి ముందు నుంచి కూడా. సో ఫ్యూచర్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా ఏదైతే ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయో సో ఆ అరైజ్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ను కూడా ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఒంటరి పోరాటం అని చెప్పొచ్చండి. సో మీ పర్సన్ హెల్ప్ ఉంది, సో ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవచ్చు. అయినా సరే చెప్పి మనం పర్సన్ని బాధ పెట్టినటువంటి వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా మనం ఓవర్కమ్ చేయొచ్చు, ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేయొచ్చు కరెక్ట్ ప్లాన్స్ ఉంటే. సో ఫ్యూచర్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం చేసుకోవచ్చు అన్నటువంటి ఒక ఒపీనియన్ తోటి సో ముందుకైతే వెళ్తున్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక ప్రోగ్రెస్ ఉండబోతుంది, ఒక పాజిటివ్ ప్రోగ్రెస్ ఉండబోతుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి డెసిషన్స్లో కానివ్వచ్చు, సో చాలా మంచి డెసిషన్స్ తీసుకుంటున్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి చాలా ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా టెంపరీ. సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఒక స్టేజ్లో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. మీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్తో ముందుకెళ్తుందని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా చాలా డెసిషన్స్ అనేవి చాలా ఫాస్ట్గా తీసుకుంటూ ఉన్నారు డెసిషన్స్. సో మంచి డెసిషన్స్ తీసుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక మంచి డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా సో మంచి గ్రోత్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రెస్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీరు వెళ్ళేటువంటి డైరెక్షన్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ వైపుకు మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీ ప్లాన్స్ కానీ మీ ఆలోచనలు కానీ చాలా పాజిటివ్గా ఉన్నాయి. పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడూ కూడా సక్సెస్ వైపు తీసుకొని వెళ్తాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ముఖ్యంగా మీ పర్సన్ చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్ చేయట్లేదు, రియలిస్టిక్గా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక రియలిస్టిక్ మేనర్లో ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఏది పాసిబుల్ అవుతాయి, ఏది ఇది నిజంగా సక్సెస్ అవుతుందా అవ్వదా, సక్సెస్ అయ్యే మాత్రమే మనం ఇంప్లిమెంట్ చేద్దాం అనేటువంటి ఒపీనియన్ తోటి ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఎక్కడా కూడా నెగిటివ్ థాట్స్కి అసలు ఛాన్స్ ఇవ్వట్లేదండి. అన్ని పాజిటివ్ థాట్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో మాత్రం కొంత ఫీల్ అవుతూ ఉన్నారు, కొంత బాధపడుతూ ఉన్నారు. బట్ అవి చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం మాత్రం సో తనకి ఇష్టం లేదు, తనే బాధపడుతూ ఉన్నారు. బట్ అవి కూడా టెంపరీ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా రెస్పెక్ట్ ఉందండి. సో మీరంటే మీ పర్సన్కి రెస్పెక్ట్ ఉంది, మీ పర్సన్ అంటే మీకు రెస్పెక్ట్ ఉంది. సో చాలా పాజిటివ్ వర్డ్స్, ముఖ్యంగా మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ థాట్స్, పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడైనా సరే ఏదైనా ఒక గ్యాప్, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక గ్యాప్ అనేది అరైజ్ అయినప్పుడు, గ్యాప్ వచ్చినప్పుడు మీరు ఏ విధంగా అయితే వాటిని క్లియర్ చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఆ గ్యాప్ని తగ్గించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు, అది చాలా మీ పర్సన్కి చాలా ఇంప్రెస్ అవుతూ ఉన్నారండి. ముఖ్యంగా మీ పర్సనే కాదు, మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ముఖ్యంగా ఫ్యామిలీలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ మధ్య వచ్చేటువంటి చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, వాటిని మీరు ఎలా అయితే తగ్గించుకుంటూ వెళ్తున్నారు, సో ఇవన్నీ కూడా వాళ్ళు ఇంప్రెస్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒక రెస్పెక్ట్ అనేది పెరుగుతూ ఉంది. ముఖ్యంగా జాబ్ చేసేటువంటి ఒక ఎన్విరాన్మెంట్లో కానివ్వచ్చు, జాబ్ సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, ఒక రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి ముఖ్యంగా ఒక మంచి రికగ్నైజేషన్ అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, రిలేషన్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ ఏదైతే ముఖ్యంగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మీకు చెప్పలేకపోతూ ఉన్నారో, సో చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో మీరు కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. సో మీ పర్సన్ చెప్పిన దాకా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేనట్టుగా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక హోప్ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ దగ్గర నుంచి ఆ వర్డ్స్ వచ్చిన తర్వాత మనం ఒక హోప్ అనేది ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఒపీనియన్తో అయితే మాత్రం సో ఖచ్చితంగా ఉన్నారు. బట్ మీ పర్సన్ మాత్రం మీరు చూపించేటువంటి కేరింగ్ మీద, లేదు మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ మీద సో చాలా ఇంప్రెస్ అవుతూ ఉన్నారండి. చాలా ఒక చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు, చాలా మర్యాద ఇస్తూ ఉన్నారు మీకు. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక రిలేషన్ అయితే ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి సో ముందుకెళ్ళటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా థాట్స్ ఉన్నాయండి. ఫైనాన్షియల్గా ఎలా మనం ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఈ ఆలోచనలతోటి ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ ముందుకెళ్తూ ఉన్నారు. ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కడా కూడా రిలేషన్కి ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు. సో రిలేషన్ అనేది ముఖ్యంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా ఈ ఈ ఆలోచనలు మొత్తము కూడా సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా, సో కెరియర్లో వాటి ఇంపాక్ట్ అనేది రిలేషన్ మీద ఎక్కడ కూడా లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఒక మంచి గ్రోత్ అనేది, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి గ్రోత్ అనేది ఉండటానికి మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ మొత్తము కూడా ఫుల్ఫిల్ అయ్యి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండబోతూ ఉన్నారు. సో మీరు హెల్ప్ చేసేటువంటి ఒక సిచ్యువేషన్లోకి సో వెళ్ళబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో ఒక మంచి కెరీర్ అయితే ఉండబోతూ ఉంది. ఒక మంచి హ్యాపీ, మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఒక హ్యాపీ డేస్ మళ్ళీ ఉండాలి. సో లైఫ్ అనేది హ్యాపీగా వెళ్ళాలి. సో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోవాలి. గ్యాప్ ఏదైనా ముఖ్యంగా రిలేషన్లో గ్యాప్ ఏదైనా వచ్చినా ఆ గ్యాప్ తగ్గిపోవాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా నెరవేరేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో సో ముఖ్యంగా మీ పర్సన్ చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. ముఖ్యంగా కెరియర్లో ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే, సో మనం ఈ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామండి, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని భరిస్తూ ముందుకెళ్తున్నారు. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే సో ఎక్కడ కూడా షేర్ చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీకు కానీ ఎక్కడ షేర్ చేసుకోవట్లేదు. ఇవన్నీ కూడా టెంపరీ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో వచ్చేటువంటి ప్రతి సిచ్యువేషన్ కూడా సో ఇవన్నీ కూడా టెంపరీ సిచ్యువేషన్స్, ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ డేస్ అనేవి ముందు రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ చెప్పి మనం ఎదుటి వ్యక్తిని బాధ పెట్టే బదులు సో కొద్ది రోజులు కానీ మనం కానీ ఓపికగా ఉంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నార్మల్ వచ్చేస్తాయి, నార్మల్ పరిస్థితికి వచ్చేస్తాయి. కాబట్టి ఈలోపు మనం చెప్పి ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి మనస్తత్వంతో సో ముందుకెళ్తూ ఉన్నారు. కూడా చాలా ధైర్యంగా ఉన్నారండి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఒంటరి పోరాటం అని చెప్పొచ్చు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ముఖ్యంగా వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసి ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కెరియర్లో చాలా ఛాలెంజెస్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారండి. జాబ్ పరంగా కానివచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు. సో ఎలాంటి సిచ్యువేషన్ అయితే ముఖ్యంగా చాలా ఇలాంటి ఛాలెంజెస్ చాలా వస్తూ ఉన్నాయి. సో వచ్చేటువంటి ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా అప్కెళ్ళి కూడా ఒకసారి డౌన్కి వచ్చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా సో తన మీద తనకి నమ్మకం ఉంది, ఒక హోప్ ఉంది. సో ఖచ్చితంగా నేను మళ్ళీ ఒక మంచి స్టేజ్కి వెళ్తాను, సో ఒక మంచి స్టేజ్కి నేను రీచ్ అవుతాను అనేటువంటి నమ్మకం తన మీద తనకు ఉంది. సో ఆ నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఎవరిని కూడా బాధ పెట్టేటువంటి సో మనస్తత్వం కాదండి. చాలా పేషెన్స్గా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా సహనంతో ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఫేస్ చేస్తాను. ఇంకా ఎదుటి వ్యక్తికి ధైర్యం ఇస్తూ ఉన్నారు. సో ధైర్యం చెప్తూ ఉన్నారు, ఇలా మనం సాధించవచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా వర్క్ కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి ఎదుటి వ్యక్తికి ధైర్యం చెప్తూ ఉన్నారు. సో చాలా చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. అండ్ ముఖ్యంగా ఛాలెంజెస్ అని ఫేస్ చేస్తూ ఉన్నారు, చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మనం ఈ రీడింగ్ రీడింగ్లో చెప్పుకున్నట్లుగా చాలా గ్రోత్, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది రిలేషన్కి సంబంధించి. ఎందుకంటే మీ పర్సన్ రిలేషన్ అంత మంచిగా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా కమ్యూనికేషన్ చేసేటువంటి విధానంలో కానివ్వచ్చు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి విధానంలో కానివ్వచ్చు, ఎక్కడ కూడా సో రిలేషన్లో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా, ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అయినా సరే వాటన్నిటిని కూడా తగ్గించుకుంటూ సో ముందుకెళ్ళేటువంటి విధానం ఏదైతే ఉందో సో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ మేనర్లో ఒక క్లియర్ డైరెక్షన్తో ముందుకెళ్తూ ఉన్నారండి. అది కూడా సక్సెస్ వైపు ముందుకెళ్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వటానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి చాలా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతూ ఉందండి రిలేషన్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. ఇవన్నీ కూడా సక్సెస్ వైపు మిమ్మల్ని తీసుకొని వెళ్ళటానికి దోహదపడతాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, బ్యాలెన్స్ చేసేటువంటి విధానం దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారండి. మీ మనసులో కోరుకుంది, ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా హోప్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. సక్సెస్ అవుతాను అనేటువంటి హోప్ అయితే ఉంది. సో చేస్తున్నది ఒంటరి పోరాటమైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని భరిస్తూ ముందుకెళ్తున్నా, సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అన్ని విషయాలు కూడా మీ పర్సన్తో షేర్ చేసుకోలేకపోయినా, సో షేర్ చేసుకునే అవతల వ్యక్తిని బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి ఒపీనియన్కి వచ్చినా, సో ఎక్కడ కూడా will power అనేది తగ్గట్లేదండి. ఇంకా విల్ పవర్ని ఇంకా పెంచుకుంటూ ఉన్నారు. ఆ కాన్ఫిడెన్స్ తోటి, ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఇవన్నీ కూడా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళటంలో కానీ, రిలేషన్లో ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా ముందుకు తీసుకుని వెళ్ళటంలో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, బ్లెస్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. సో మీ పర్సన్ కొన్ని కొన్ని విషయాలు, ముఖ్యంగా ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది సో చెప్పి మన పర్సన్ని బాధ పెట్టే బదులు చెప్పకుండా ఇవన్నీ కూడా టెంపరీ ప్రాబ్లమ్స్ లాగానే ఫీల్ అవుతున్నారండి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళగలం అనేటువంటి ఒపీనియన్తో ఉన్నారు. సో ఈలోపు చెప్పి మన పర్సన్ని బాధ పెట్టే బదులు కొద్ది రోజులు మనం ఓపికగా ఉంటే సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఓవర్కమ్ చేస్తామనేటువంటి సో ఒపీనియన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు ఇది ఒక రిలేషన్ని ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళటానికి కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే ఈరోజు మన లాంగ్ రీడ్. సో ఫ్రెండ్స్ మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే, లేదా మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలండి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ తోటి మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి ఛానల్ తరఫు నుంచి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఎలానే ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you, thank you very much for your support. Thank you.